చాలా అంటే చాలా రుచిగా మిగిలిన ఇడ్లీతో చాలా రుచికరమైన రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. Hello friends, welcome to Andhra Kitchen. ఈరోజు మనం ఇడ్లీతో చాలా రుచికరమైన రెసిపీ తయారు చేసుకుందామండి. అందుకోసం ముందుగా మనం ఇడ్లీలని నూనెలో వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇడ్లీలు ఈ విధంగా మంచిగా ఫ్రై అయ్యే వరకు వేయించుకున్న తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము, చల్లారనిచ్చుకోవాలి. అలాగే బాండీలోకి ఒకటిన్నర చెంచా వరకు నూనె వేసుకోండి. నూనె కాగిన తర్వాత వెల్లుల్లి ముక్కలు వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కల్ని ఈ విధంగా పెటల్స్ లాగా లావుగా కట్ చేసుకోవాలి, వెడల్పుగా. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని మరీ ఎక్కువసేపు వేయించకూడదు. ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇందులోకి క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకొని క్యాప్సికమ్ ముక్కలను కూడా వేయించుకోవాలి. అయితే ఈ వెజ్జెస్ అన్నీ పచ్చిగానే ఉండాలండి, మరీ ఫ్రై అవ్వకూడదు. అలాగే టమాటా ముక్కలు కూడా వేసుకొని ఒకసారి వేయించుకోవాలి. ఒక నిమిషం పాటు వేయించుకుంటే చాలండి, ఎక్కువసేపు వేయించొద్దు. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా నేను అర చెంచా వరకు గ్రీన్ చిల్లీ సాస్ వేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఇందులోకి కొంచెం వెనిగర్, మరీ ఎక్కువ వేయకూడదు. మనం చేసుకునే రెసిపీని బట్టి ఈ వెనిగర్, చిల్లీ సాస్ అనేది ఎక్కువ తక్కువ చూసుకోవాలి. అలాగే కొంచెం సోయా సాస్, అలాగే ఇక్కడ నేను టమాటా సాస్ వేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఇది టమాటా కెచప్ కాదు, టమాటా సాస్ వేసుకుంటున్నాను. అరకప్పు వరకు టమాటా సాస్ వేసుకుంటున్నాను, అంటే ఒక నాలుగైదు స్పూన్లు ఉంటుంది. టమాటా సాస్తో పాటు కొంచెం కారం కూడా వేసుకోండి. ఒక పావు చెంచా వరకు కారం వేసుకోండి. అలాగే కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు చాలా అంటే చాలా తక్కువగా వేసుకోవాలండి. ఈ విధంగా కొంచెం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మళ్ళీ టమాటా కెచప్ కూడా వేసుకోవాలి. టమాటా సాస్ ఎంతైతే వేసుకున్నామో కెచప్ కూడా సమానంగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం గరం మసాలా, అలాగే ఇందులోకి కొంచెం మిరియాల పొడి కూడా వేసుకోవాలండి. మిరియాల పొడి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మళ్ళీ కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వచ్చేసి ఒక నాలుగు చెంచాల వరకు వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు కొంచెం బబుల్స్ లాగా ఉడికించుకోవాలి. ఈ సాస్ అనేది కొంచెం ఉడికే వరకు ఉడికించుకోవాలి, బబుల్స్ వచ్చే వరకు. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇడ్లీలను కట్ చేసుకుందాము. ఇడ్లీలను నైఫ్తో కన్నా ఈ విధంగా సిజర్తో కట్ చేసుకుంటే చక్కగా పొడిగా అవ్వకుండా వస్తుందండి. ఎందుకంటే వేయించేసరికి ఇడ్లీ పైన ఉన్న లేయర్ అనేది క్రిస్పీగా అయిపోతుంది. కాబట్టి ఈ విధంగా సిజర్తో కట్ చేసుకోండి, చాలా చక్కగా వస్తాయి ఇడ్లీ ముక్కలు. ఇప్పుడు ఈ ఇడ్లీ ముక్కల్ని మనం సాస్లో వేసేసుకొని ఒకసారి కలుపుకుందాము.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక అర చెంచా వరకు మొక్కజొన్న పిండి ఒక గిన్నెలోకి తీసుకొని మొక్కజొన్న పిండిలో కొంచెం నీళ్లు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ మొక్కజొన్న నీటిని ఇప్పుడు బాండీలో వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి. ఒక్క నిమిషం పాటు ఉడికించుకోవాలి, ఎక్కువసేపు కాదు. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత పైన కొత్తిమీర వేసుకుంటే చాలు. స్టవ్ ఆఫ్ చేసుకొని మిగిలిన ఇడ్లీతో spicy chilli idli fry ready అయిపోయినట్లే. మరి మీ అందరికీ ఈ ఇడ్లీ ఫ్రై రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.